భోజన ప్రియులకి స్వాగతం. ఇది మన ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో. అందమైన రుచికరమైన వంటలతో మన జర్నీని స్టార్ట్ చేసేద్దామా? అయితే ఇవాళటి రెసిపీ బేల్పూరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్రీన్ చట్నీ కోసం ఒక వంద గ్రాముల వరకు కొత్తిమీర, అలాగే పుదీనా, రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు మూడు అల్లం ముక్కలు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని కొంచెం ఇందులోకి జీలకర్రని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. అంతే, గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుంది. కట్టామీఠా చట్నీ, అదే అండి స్వీట్గా ఉంటుంది కదా, ఆ చట్నీ కోసం ఒక యాభై గ్రాముల వరకు చింతపండు గుజ్జుని తీసుకొని ఉడికించుకోండి. పొంగొచ్చేంత వరకు ఉడికించుకొని ఇందులోకి కొంచెం బెల్లాన్ని వేసుకొని మరి కాస్త సేపు ఉడికించుకోండి. దీంట్లోకి మిరియాల పొడి, అలాగే కొంచెం సోంపు, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోండి. చిక్కబడి ఇలా తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన తీసుకోండి. కట్టమీఠా చట్నీ రెడీ అయిపోతుంది. బేల్పూరి కోసం ఫ్రెష్గా ఉన్న మురుమురాలని మాత్రమే తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు బూందీ, అలాగే ఒక కప్పు వేయించిన వేరుశెనగ గుళ్ళు, అలాగే పానీపూరిని కూడా క్రష్ చేసుకొని వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇందులోకి సన్నగా తరుక్కున్న దోసకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఉడికించుకొని పేస్ట్లా చేసుకున్న బంగాళదుంపని కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని మనం ముందుగా తయారు చేసుకున్న గ్రీన్ చట్నీ, అలాగే కట్టమీఠా చట్నీని కూడా వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం కారంని కూడా వేసుకోండి. ఎందుకంటే బంగాళదుంప, టమాటా ముక్కలు ఉన్నాయి కాబట్టి అందులో కొంచెం కారం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు, కారం, అలాగే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. అంతే, బేల్పూరి రెడీ అయిపోతుంది. కావాలంటే ఇందులోకి సేవ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టైల్లో ట్రై చేస్తే మనం బయట స్ట్రీట్స్లో తినే బేల్పూరి టేస్టే వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.